Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా మ్యాంగో జ్యూస్ని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుంది, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు, ఎమ్మి ఎమ్మిగా తాగేస్తారండి. మనకు ముందుగా సమ్మర్ అంటే గుర్తొచ్చేది మ్యాంగో కదా. సో అలాంటి టేస్టీ మ్యాంగో తోటి ఎమ్మి ఎమ్మిగా జ్యూస్ని ఎలా చేసుకోవాలి చూసేద్దామండి ఈరోజు. తప్పకుండా ఇలాగ మీరు ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బాగా పండినటువంటి ఒక రెండు మామిడికాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా మ్యాంగో మంచిగా పండిపోయింది. ఇలాగా పండిన ముక్కలు ఒక సైడ్కి కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఈ మనం కట్ చేసినటువంటి ఈ మామిడికాయ ముక్కలు వేసుకుని ఒక నాలుగైదు ముక్కలు ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. దీంట్లోకి ఒక two spoons full spoons curd వేస్తున్నాను, చల్ల చల్లటి కర్డ్ వేస్తున్నానండి. అలాగే ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. లేకుంటే మీరు నార్మల్గా పచ్చి పాలైనా కానీ తీసుకోవచ్చండి. ఇక్కడ ఒక నాలుగైదు వరకు కూడా ఐస్ ట్యూబ్స్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాసు ఫుల్ గ్లాస్ పెద్ద గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను షుగర్ ఏమీ యాడ్ చేయట్లేదండి, షుగర్కి బదులుగా ఖర్జూరం వేస్తున్నానండి. ఇలాగ ఖర్జూరం వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మ్యాంగో జ్యూస్ని రెడీ చేసుకోవాలండి. సో ఎమ్మి ఎమ్మిగా మనకి మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇక మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మరీ పల్చగా కాకుండా అలాని మరీ థిక్గా కాకుండా మీడియంగా ఉంది. చూస్తుంటేనే నోరూరించేలాగా ఎంతో టేస్టీగా మన మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పైన గార్నిష్ చేసుకుందామండి. దీనిలోకి జీడిపప్పు అలాగే బాదంని కూడా సన్నగా కట్ చేసుకుని ఇక ఇప్పుడు ఇక ఇప్పుడు పైన వేసుకోవాలండి. అలాగే వీటితో పాటు మనం మ్యాంగో ముక్కలు ఒక సైడ్కి పెట్టేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. కూల్ కూల్గా ఎమ్మి ఎమ్మిగా చక్కగా తాగేసేయటమే. ఇంకా మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి.
Thanks for watching.